ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెలలో నక్షత్రాల వారీగా వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, అలాగే పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ధనిష్ట నక్షత్ర జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. ఈ ధనిష్ట నక్షత్ర జాతకులకు మాత్రం ఈ నెల అంత అనుకూలమైన పరిస్థితులు కనిపించడం లేదు. అలాగే మానసికమైన ఒత్తిడి ఈ నెలలో ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శారీరక శ్రమ ఎక్కువ ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే అనవసరపు ప్రయాణాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ అనవసరపు ప్రయాణాల వల్ల ఖర్చు ఎక్కువగా అయిపోవటం, ధనం వ్యయం అయిపోవటం ఎక్కువగా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు పెద్దగా సహకరించదు. ఈ తలనొప్పి, ఫీవర్సు, అలాగే ఖచ్చితంగా ఈ ఉద్యోగంలో ఒత్తిడి, ఆ ఒత్తిడి వల్ల భయం, ఇలాంటివన్నీ, డిప్రెషన్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు ఇచ్చిన వర్క్ని మీరు సకాలంలో పూర్తి చేయలేకపోవడం వల్ల ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి బాగా పెరిగిపోయి మీ పై అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడే పరిస్థితులు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఖచ్చితంగా కూడా అభిప్రాయ భేదాలు కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో మీరు ఖచ్చితంగా ఇబ్బందులను ఎదుర్కొనే సమ పరిస్థితులు ఉంటాయి. మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. వేళ కాని వేళ సమయంలో మీకు మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి బస్సులు కానీ ట్రైన్లు కానీ రాకపోవటం, అలాగే మీరు అనుకున్న విధంగా ఆ ప్రయాణాలు చేయలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు వేళకి భోజనం చేయలేరు, వేళకి మీరు నిద్రపోలేరు. ఆ వేళకి భోజనం చేయకపోవటం వల్ల, వేళకి నిద్రపోలేకపోవటం వల్ల మీరు ఖచ్చితంగా కూడా మీరు కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శతభిష నక్షత్ర జాతకులకి ఈ శతభిష నక్షత్ర జాతకులకు కూడా ఖచ్చితంగా కూడా అనవసరపు ప్రయాణాలు ఎక్కువగా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనవసరపు ప్రయాణాలు, మీకు పెద్దగా ఉపయోగించిన ప్రయాణాలు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆర్థికంగా అంటే ఖర్చులు బాగా పెరిగిపోయే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులు మీకు అందుబాటులో ఉండవు, ఖర్చులు బాగా పెరుగుతాయి. వేళకి భోజనం చేయరు, వేళకి నిద్రపోకపోవడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా కూడా మీకు కాలాతీతం అయిపోవటం వల్ల మీరు అనుకున్న టైంకి అనుకున్న పనులు పూర్తి చేయాలన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దొంగల భయం కూడా మీకు ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీ విలువైన వస్తువుల్ని, ఆభరణాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మిమ్మల్ని నిందించే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోతుంది. మీ బంధువులు కానీ మిత్రులు కానీ మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని నిందించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ మీద ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో సమస్యలు ఏదో రకంగా సమస్యలు వచ్చి మీరు ఆ పనిని సకాలంలో పూర్తి చేయలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ ఈ నక్షత్ర ఈ నక్షత్ర జాతకులకి ఈ నరాల బలహీనత కానీ, ఫీవర్స్ కానీ కానీ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సకాలంలో మీరు ఈ యొక్క పరిస్థితుల్ని సకాలంలో మీరు మీ పనుల్ని చేసుకోలేకపోవటం వల్ల ఖచ్చితంగా మానసికంగా శారీరకంగా కూడా ఒత్తిడి ఫీల్ అయ్యి ఇబ్బంది పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కూడా కుంభరాశికి చెందిన వాళ్ళు అవుతూ ఉంటారు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి ఒక స్త్రీ వల్ల కొంచెం కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు శత్రువులు శత్రువుల వల్ల కూడా మీరు ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఈ శత్రువుల వల్ల ఉద్యోగంలో కానీ ఉద్యోగంలో ఖచ్చితంగా మీరు మీ యొక్క ఉద్యోగాన్ని, ఆ బాధ్యతలను కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మిమ్మల్ని డీమోట్ చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ వ్యాపార కార్యకలాపాల్లో కూడా ఖచ్చితంగా కూడా లాసెస్, నష్టాలు చవి చూస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఖచ్చితంగా కూడా ఇతరులు ఇతరులు మిమ్మల్ని డామినేట్ చేయడానికి ప్రయత్నం చేయటం వల్ల, వాళ్ళ యొక్క అధికారంతో మిమ్మల్ని డామినేట్ చేయడానికి ప్రయత్నం చేయడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు కొంచెం అన్ఈజీగా ఉంటుంది. ఆసక్తి ఉండదు, పనుల మీద ఆసక్తి ఉండదు, పనుల మీద ఏకాగ్రత చూపించలేరు. దానివల్ల ఏంటంటే ఇరిటేషన్ కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి, అనవసరపు ఆలోచనలకి, బ్యాడ్ హ్యాబిట్స్కి చాలా దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో మరి ఆయా రాశులకు చెందిన వ్యక్తులంతా కూడా, ఆయా నక్షత్రాలకు చెందిన వ్యక్తులంతా కూడా ప్రతిరోజు కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని శుభ ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.